ఎక్కడో తమిళనాడులోని రామేశ్వరంలో డైలీ పేపర్లు వేసుకుంటూ జీవించే ఓ పిల్లాడు రోజురోజుకు ఎదుగుతూ దేశం గర్వించదగ్గ సైంటిస్టుగా మారడం అనేది ఊహించుకుంటేనే ప్రేరణ కలిగించే అంశం. రాకెట్ల తయారీలో తలమునకలై పెళ్లి చేసుకోవాలనే ఆలోచనను కూడా మర్చిపోయిన గొప్ప శాస్త్రవేత్త ఆయన. అందుకే దేశం ఆయన్ను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా కీర్తించింది. ఆయన ఎవరో కాదు, మన ఏపీజే అబ్దుల్ కలాం. ఇవాళ ఆయన తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పలు ప్రాంతాల్లో ఘన నివాళులు అర్పించారు. ఆయన స్ఫూర్తిని కొనియాడారు.
అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా కూడా మన దేశానికి ఎన్నో సేవలు చేసి సంస్కరణలు తీసుకొచ్చారు. ఈరోజు సాంకేతికంగా మనం ముందున్నామంటే ఆయన కృషి దాంట్లో భాగం ఉండాలి. అబ్దుల్ కలాం గారు కృషికి ఫలితంగా మన భారత ప్రభుత్వం ఆయన పద్మభూషణ్, పద్మవిభూషణ్, అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న కూడా ఇచ్చి గౌరవించిందంటే అలాంటి మంచి వ్యక్తి అబ్దుల్ కలాం గారు.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మనల్ని విడిచిపెట్టి తొమ్మిది సంవత్సరాలు పూర్తి కాబోతున్నటువంటి తరుణంలో కలాం గారి యొక్క కలల ప్రపంచంలోకి, కలాం యొక్క ఆశయ సాధనలోకి మనమందరం అడుగులు వేయటానికి tirupati పట్టణంలో ఉన్నటువంటి స్థానిక విశ్వం హై స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కలాం గారి యొక్క జీవిత లక్ష్యాలను, కలాం గారి యొక్క కలలను, ఈ దేశం ఏ విధంగా అభివృద్ధిలో పయనించాలో అనేటటువంటి గొప్ప విషయాలను చెప్పటానికి వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మహానేత దివంగత అబ్దుల్ కలాం గారు దేశ సేవ చేసినందుకు చాలా గర్వంగా ఉంటుంది. పిల్లలందరూ అదే మాది తయారు కావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏపీజే కలాం గారి అబ్దుల్ కలాం గారి మా మాజీ మా రాష్ట్రపతి గారు ఆయన ఈరోజు తొమ్మిదవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి ఈరోజు పిల్లవాళ్ళకందరికీ ఫ్రూట్సు, బిస్కెట్ ప్యాకెట్లు, అన్నం, భోజనం ప్యాకెట్లు పంపిణీ జరగడం చేశాము.
అట్టడుగు స్థాయి అంటే సామాన్యమైన కుటుంబంలో పుట్టి పేపర్ బాయ్గా అన్ని రకాల కష్టాలు ఒడిదొడుకులను ఎదిగి ఈరోజు భారతదేశ రక్షణ రంగంలో అగ్రగామిగా భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మేటిగా నిలబెట్టినటువంటి నాయకుడు, అటువంటి పీపుల్స్ ప్రెసిడెంట్, అటువంటి భారతరత్న అబ్దుల్ కలాంజీ అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ఈరోజు మనం అందరం చూస్తున్నాం ఆయన ఇచ్చినటువంటి సేవలు డిఆర్డిఓలో కానీ, అదేవిధంగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో కానీ ఎన్నో రక్షణ రంగంలో భారతదేశానికి మెలకువలు అన్నింటిలో నంబర్ వన్గా నిలిపే దాంట్లో ఆయన ఇచ్చినటువంటి సేవలు చాలా చాలా గొప్పవని చెప్పి ఈరోజు చూస్తున్నాం.
వారు చదువుతూ చదువుతూ పోరాడుతూ మీరు సాధించుకోవాలని చెప్పి ఎవరికైతే మేము వారు సందేశాన్ని ఇచ్చారో, ఎప్పుడు కానీ నూతన విద్యార్థిగా మీరంతా ముందుండాలి. ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత మీరు నూతన నూతన విద్యార్థితో సమానమే. ఆ నూతన విద్యార్థి అంటే ప్రతిరోజు ఒక్కొక్క విషయాన్ని తెలుసుకొని మీరు భారతదేశంలో ముందంజలో ఉండాలని చెప్పి మా సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
టాలెంట్ ఉండే వ్యక్తికి పదవులు రావాలా. అలాంటి వ్యక్తులు మన భారతదేశంలో మనకు పదవులు ఇస్తే వాళ్ళు భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో ప్రధాన పాత్ర వహిస్తారని చెప్పడంలో మన అవన్నీ గుర్తించడంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తుంది. అలాంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా మనం భావితరాలకి ఇలాంటి వ్యక్తి గురించి ఎప్పుడు కూడా మనం చెప్తూ ఉండాలా. ఇలాంటి స్ఫూర్తిదాయకంగా మనం నిలబడాలి.